Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. ఈరోజు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన amaravathi sachivalayam దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం మనం. మేము వచ్చేసి అయితే కనుక ఇప్పుడు నాలుగు గంటలకైతే బయలుదేరాం ఈవినింగ్. ఇది చూస్తున్నారు కదా, ఈ రూట్ వచ్చేసి మనం స్ట్రైట్ రూట్ అయితే వెళ్తే కనుక విజయవాడకి అయితే వెళ్తాం. మనమైతే లెఫ్ట్ నుంచి ఎర్రబాలెం నుంచి అయితే వెళ్దాం. మామూలుగా సచివాలయానికి వెళ్ళటానికి అయితే రెండు మూడు దారులు అయితే ఉన్నాయి. కానీ మనం అయితే కనుక ఈ ఎర్రబాలెం నుంచి అయితే వెళ్ళి ఇదైతే కొంచెం షార్ట్ కట్, రోడ్డు కూడా అయితే చాలా బాగుంటుందని చెప్పి మనం అయితే బయలుదేరాం అనమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ట్రాక్ అయితే రైల్వే ట్రాక్ అయితే కనుక దాటి అయితే లోనకైతే వెళ్ళాలి. గుంటూరు, mangalagiri, Vijayawada వెళ్ళే ట్రాక్ అయితే ఇది. ఇప్పుడైతే ఇప్పుడు కొంచెం అయితే కొంచెం బిజీగా అయితే అయిపోయింది. అంతకుముందు అయితే అంత రష్ అయితే ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఈ amaravathi అందరూ కూడా మ్యాక్సిమం అందరూ ఇటు అయితే వెళ్తున్నారు. అందుకని చెప్పి ఇది కూడా బాగుంటదని చెప్పి ఈ రూట్ నుంచి అయితే మనం అయితే వెళ్దాం. ఇంకొంచెం ముందుకైతే వచ్చాకైతే కనుక నవులూరు అయితే గ్రామం అనేది ఉంటది. అటు నుంచి అయితే కనుక మనం లెఫ్ట్ తీసుకొని వెళ్దాం. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ కి అయితే తీసుకుంటే ఇదంతా నవులూరు గ్రామం అన్నమాట. ఈ వీడియో అయితే కనుక ఫుల్ గా చూసినట్లయితే మీకు కూడా అయితే రోడ్డు అయితే క్లారిటీ వస్తుంది ఎటైతే వెళ్ళాలని చెప్పి. ఇలా ముందుకు వస్తే కనుక ఇక్కడైతే చూస్తున్నారు కదా బోర్డు అయితే, ఇది స్ట్రైట్కి వెళ్తే కనుక నవులూరు అనమాట. మనమైతే కనుక ఇప్పుడు అయితే లెఫ్ట్కి అయితే తీసుకొని ఎర్రబాలెంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇది మొత్తం వచ్చేసి అయితే ఎర్రబాలెం గ్రామం అనమాట. ఆల్రెడీ ఇప్పుడు టీవీ ఛానల్లో అందరూ చూసే ఉంటారు కదా, తాడేపల్లి, మందడం, తుళ్ళూరు, కిష్టయ్యపాలెం అని చెప్పి. మనం ఇప్పుడు వీటి వీటన్నిటి మధ్యలో నుంచి అయితే మనం వెళ్ళి చూద్దాం. ఈ వీడియో తీద్దామని అయితే కనుక నేను రెండు వారాల నుంచి అయితే చూస్తున్నా. కాకపోతే వర్షం అయితే పడడం వల్ల అయితే మనకి అది వెళ్ళటం కుదరలేదు. అందుకని చెప్పి అయితే ఈ రోజు కూడా లైట్ గానే పడుతుంది, కానీ పర్లేదు, చినుకులు తప్ప బాగానే ఉందని చెప్పి బయలుదేరాం. ఇంకా ఇదైతే చూసారా, ఇక్కడ ఇది మొత్తం ఇదంతా ఎర్రబాలెంలో మొత్తం ఫ్లెక్సీలు అయితే చూసారు కదా, మొత్తం టీడీపీ జనసేన అయ్యే ఉంటాయి అన్నమాట ఇదంతా. ఇటు నుంచి అయితే మనం అయితే లెఫ్ట్ కి అయితే తీసుకోవాలి. ఎక్కడికక్కడ బోర్డులు అయితే ఉంటాయి. ఇక్కడైతే చూసారు కదా, సచివాలయానికి పదకొండు కిలోమీటర్లు అయితే ఉంది. ఈ ఎర్రబాలెం నుంచి అయితే కనుక పదకొండు కిలోమీటర్లు. ఇది మొత్తం ఇక స్ట్రైట్ కి వెళ్ళిపోయి మనం అయితే కనుక వెళ్ళి చూద్దాం. ఎర్రబాలెం దాటి మనం అయితే కొంచెం ముందుకు వచ్చాకైతే కనుక ఇంకంతా ఇక్కడంతా పొలాలు ఉంటాయి. మొత్తం చూస్తున్నారు కదా, అటు పక్క ఇటు పక్క. కానీ ఇది ఏంటంటే పోయినసారి రాజధాని రాజధాని అని చెప్పని అయితే చాలా మంది అయితే కనుక పంటలు అయితే వేయలేదు.
కానీ ఈసారి అయితే కనుక ఇంకా బాగా అయితే పంటలు అయితే వేస్తారు. ఇక్కడేనండి మొత్తం amaravathi, amaravathi లో ఉండే వాళ్ళందరూ ఇక్కడ నుంచే పంటలన్నీ వేసి అయితే కనుక అమ్ముతుంటారు. ఇక్కడ నుంచే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి పంపిస్తారు అన్నమాట. చూసారు కదా, ఇక్కడ సంవత్సరానికి వచ్చేసి మూడు పంటలు అయితే వేస్తుంటారు. ఇదే ఇటు నుంచి అయితే మనం చూసుకోవచ్చు. ఇటు చివర చూసారు కదా, ఆ చివర అయితే కనుక amaravathi sachivalayam అయితే ఉంటది. మనం ఇప్పుడైతే గనక కృష్ణయ్యపాలెం దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు అయితే లెఫ్ట్ కి అయితే తీసుకొని ఇక ఈ కృష్ణయ్యపాలెం నుంచి అయితే మందడానికి అయితే వెళ్ళాలన్నమాట. కానీ ఇక్కడ ఈ స్థలాలు మటుకి బాగా రేట్లు అయితే పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఆ పోయినసారి రాజధాని ఎక్కడుందో తెలియదు అని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడైతే కనుక రాజధాని amaravathi అని చెప్పి తెలిసాక రేట్లు అయితే బాగా హెవీగా అయితే పెంచేశారు. కానీ చాలా ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే చాలా అదృష్టవంతులు అనమాట. పెండింగ్ పనులు అయితే కనుక ఇప్పుడైతే చాలా వేగంగా అయితే చేస్తున్నారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అయితే కనుక స్టార్ట్ చేసిన రోడ్లు అయితే ఇప్పుడైతే అయితే కొంచెం వేగంగా అయితే పనులు చేస్తున్నారు. చూస్తున్నారు కదా. ఇంకా మనం అయితే కనుక మందడం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా మనం ఇటైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు మామూలుగా మనం హైకోర్టుకి వెళ్ళాలంటే కనుక మనం అయితే రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. కానీ మనం ఇప్పుడు సచివాలయానికి వెళ్తున్నాం కాబట్టి మనం అయితే లెఫ్ట్కి అయితే తీసుకొని వెళ్దాం. మనమైతే ఇంకా సచివాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటైతే గనక మనం రైట్ తీసుకుంటే గనక హైకోర్టు దగ్గరికి అయితే వెళ్తాం. మనం అయితే ఇప్పుడు లెఫ్ట్ అయితే తీసేసుకొని మనం సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి అయితే రోడ్లు అయితే సూపర్ గా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ఉన్నట్టే గనక ఆంధ్రప్రదేశ్ రోడ్లు కూడా ఉంటాయి, ఇంకా సూపర్ గా ఉంటది కదా. ఇది మొత్తం ఇక్కడ ఎంట్రన్స్ అయితే వచ్చి సచివాలయానికి అయితే మూడు గేట్లు అయితే ఉన్నాయి. మనం అయితే గనక ఫస్ట్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ ఎలా ఉంటది ఏంటన్నది అయితే చూద్దాం. అసలు అసలు సచివాలయం అంటే ఏముంటది అనేది తెలియని వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ న్యూస్ అయితే మనం న్యూస్ లో చూస్తూనే ఉంటాం కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు అయితే అసెంబ్లీలో ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకుంటా ఉంటారు, అదేనమాట. ఇది వచ్చేసి అదే. కాకపోతే ఇక్కడ దీనికి ఏంటంటే రా-, ఇక్కడికి రావడానికి అయితే ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కూడా అయితే ఉన్నాయి. మంగళగిరి నుంచి ఉన్నాయి, అటు విజయవాడ నుంచి అయితే కూడా ఉన్నాయి అన్నమాట. మేమైతే ఆ ఆదివారం అయితే వచ్చాము, అందుకని చెప్పి అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ పార్కింగ్ కూడా అయితే ఉందన్నమాట. అది చూస్తున్నారు కదా ఎదురు ఎంట్రన్స్ గేటు ఇది. కానీ ఇక్కడైతే ఎవరైనా రావాలంటే గనక లోనకి వెళ్ళటానికి అయితే పర్మిషన్ అయితే ఉండదు, బాగా సెక్యూరిటీ అయితే ఉండిద్ది. ఒకవేళ వెళ్ళాలనుకుంటే గనక ఎవరన్నా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారికి తెలిసిన కానీ లేదంటే పోలీసులు కానీ ఎవరన్నా ఐడియా ఉంటే గనక ఒకవేళ పర్మిషన్ తీసుకొని అది పర్మిషన్ ప్రూఫ్ అయితే ఉండాలి మనదంటూ. అప్పుడైతే కానీ ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయితే ఉండిద్ది. లేదంటే గనక అసలు ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటది అనమాట. ఇది బోర్డు అయితే చూస్తున్నారు కదా, అక్కడ అంతవరకు అయితే మనకు పర్మిషన్ అయితే ఉంటది. అక్కడ నుంచి అయితే లోనకైతే ఇంక ఎవరికైతే వెళ్ళటానికి అయితే ఉండదు.
ఎన్నో రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం amaravathi అయితే వెళ్దామని, కానీ ఈ రోజు ఎలా అయితే ఆ సండే వల్ల వచ్చేసాం అనమాట. చూడండి, ఇది మామూలుగా అయితే కనుక ఇంకా మనం ఎవరైతే వెళ్ళే ఛాన్స్ అయితే ఉండదు కాబట్టి ఎవరు వచ్చినా కానీ ఇక్కడికే వచ్చి ఇక్కడైతే ఫోటో దిగేసి ఆ వీడియో అయితే తీసుకుంటున్నారు. అది ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇటు నుంచే ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళాలంటే కనుక ఇటు నుంచి అయితే ఎలా అయితే చేస్తారు. కానీ చూడటానికైతే కనుక చాలా మంది అయితే వస్తున్నారు. చూడండి, జూమ్ చేశాను కదా, ఓన్లీ ఇది ఇంతవరకు అయితే కనపడుతుంది. ఇది మొత్తం ఫుల్ సెక్యూరిటీ వచ్చినా కానీ ఎక్కడ ఎవరు ఏంటని చెప్పి అయితే అడుగుతున్నారు అనమాట. ఇంకా అది కాక మళ్ళీ రేపు ఇరవై రెండో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలవుతున్నాయి. అందుకని చెప్పి ఇంకో సెక్యూరిటీ అయితే కనుక బాగా అయితే ఉంది. ఓన్ వెహికల్ లేకపోతే కనుక ఇక్కడ మామూలుగా ఆర్టీసీ బస్సులు అయితే కూడా హైకోర్టుకి అని సచివాలయానికి అయితే బస్సులు అయితే బాగానే తిరుగుతున్నాయి. ఇది వచ్చేసి కనుక రెండో గేట్ అనమాట. కాకపోతే ఇదైతే ఏంటంటే ప్రజెంట్ క్లోజ్ లో అయితే ఉంది. కానీ బస్సులు వెళ్ళాలంటే కనుక ఈ రూట్ నుంచి అయితే వెళ్తున్నాయి. అది ఈ వీడియో ఇంకా హైకోర్టు వీడియో కూడా అయితే ఉంది ఫ్రెండ్స్, అది కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పటికే వీడియో అయితే లెంత్ అయితే అయిపోయింది. అలానే sachivalayam బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్స్ అన్ని ఆ రోడ్లు కూడా ఎలా ఉన్నాయి ఏంటన్నది అది కూడా మీరు చూస్తే అయితే కనుక క్లారిటీ అయితే వస్తది. ఫస్ట్ అయితే ఈ వీడియో పెడుతున్నా. చూసారు కదా బస్సు ఇక్కడైతే ఆ, ఇదంతా బస్ స్టాప్ అన్నమాట. ఇక్కడ బస్ స్టాప్ ఉంటది, మళ్ళీ దాని పక్కన అయితే బండ్లు అన్ని వెహికల్ పార్కింగ్ అయితే ప్లేస్ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ అయితే చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.